నా పైన చిత్తూరు శాసనసభ్యుల వారు తెలుగుదేశం పార్టీకి నేను కష్టపడి పనిచేసినందుకు కార్యకర్తగాను గుర్తించి 30 ఏళ్లుగా నేను తెలుగుదేశం పార్టీలో అంకిత భావంతో పనిచేస్తున్నందుకు చిత్తూరు శాసనసభ్యులు గారు ఆశీస్సులతో నాకు ఈరోజు చిత్తూరు కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ చైర్మన్గా నియమించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ, వారు నా పైన పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా బ్యాంకు పురోభివృద్ధికి కృషి చేస్తానని, శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని, నేను నీతి నిజాయితీతో పనిచేస్తాను, రూపాయి కూడా అవినీతి పాల్పడకుండా బ్యాంక్ అభివృద్ధికి పాటుపడతానని ఎమ్మెల్యే గారికి ఈ సభాముఖంగా దైవ సాక్షిగా ప్రమాణం చేసి హామీ ఇస్తున్నాను. వారు నా పైన పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయను. అదేవిధంగా బ్యాంక్కి సిబ్బందికి కూడా వాళ్ళ సమస్యలు ఏమున్నా కూడా కానీ బ్యాంకులో చాలా ఇబ్బంది పడినారు. బ్యాంకులో పనిచేస్తున్న సిబ్బందికి చాలా ఇబ్బందులు, సమస్యలు ఉన్నాయి కొన్ని. అవి నేను 2014 నుంచి 19 వరకు పనిచేసినప్పుడు కూడా నేను గుర్తించాను. వాటిని కూడా బ్యాంకు సిబ్బందికి ఏ విధంగా వాళ్ళకి న్యాయం చేయాలో చిత్తూరు శాసనసభ్యుల వారి గారితో సంప్రదించి వారి నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకి కావాల్సిన న్యాయం కూడా చేస్తానని కూడా సభకు హామీ ఇస్తూ, నేను మాత్రము ఎట్టి పరిస్థితుల్లోనూ నా పైన ఉంచిన నా తెలుగుదేశం పార్టీ వారు నాకు ఇచ్చిన పదవిని తెలుగుదేశం పార్టీకి కానీ, నాకు వ్యక్తిగతంగా కానీ, చిత్తూరు నియోజకవర్గ ప్రజలకు కానీ, బ్యాంకు పాలకవర్గ బ్యాంకు యొక్క షేర్ హోల్డర్లకు కానీ ఎలాంటి ఒక్క రూపాయి కూడా అవినీతి పాల్పడకుండా రూపాయి రూపాయి పైసా పైసాలు కాపాడుతానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తూ ఎమ్మెల్యే గారికి నేను హామీ ఇస్తున్నాను. ఎమ్మెల్యే గారికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను.
అందరూ కూర్చోండి ప్లీజ్. సంతకం చేయవలసిందిగా కోరుతున్నాము.
కొంచెం సైడ్.
మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా కాపాడు.
ఈరోజు ఇప్పటిదాకా అందరూ ఇక్కడ సభపై స్టేజ్ పైన ఉన్న వారందరూ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఎవరైతే గడిచిన 42 సంవత్సరాల్లో పార్టీకి నీతి నిజాయితీతో పనిచేస్తున్నారు, నీతి నిజాయితీతో పనిచేస్తున్నారు. వారికి పార్టీ మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి ఏ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరికైతే లెటర్స్ ఇస్తా ఉన్నారో గతంలో పదవులు దక్కేది. అంటే ఎమ్మెల్యేకి నచ్చిన వారు కావచ్చు, లేదా ఎమ్మెల్యేకి చుట్టరికం కావచ్చు, లేదా ఏదో ఒక రకమైన పద్ధతిలో పదవులు దక్కేది. కానీ 2024లో ఒక కూటమి ప్రభుత్వంగా ఏర్పడి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ ప్రభుత్వం రాష్ట్ర ఇప్పుడైతే మాధవ్ గారు, అప్పట్లో మన అన్న ఎన్టీ రామారావు గారి కూతురు మన పురంధేశ్వరి గారు రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉండే సమయంలో ఆ ముగ్గురు కూర్చొని ఒక నిర్ణయానికి వచ్చారు. మూడు పార్టీలు కలిపి ఎన్నికల్లో ఘన విజయం సాధించినాం కాబట్టి ఏదైనా పదవి ఇవ్వాల్సి వస్తే మూడు పార్టీలకు సంబంధించిన నేతలు మాట్లాడి ఇక్కడ నుండి ఏవైతే ప్రపోజల్స్ గతంలో ఎన్నికల్లో కష్టపడిన వ్యక్తులు పార్టీ పట్ల చిత్తశుద్ధితో గడిచిన 42 సంవత్సరాలుగా పార్టీలో ఉండే వారిని గుర్తించి కొద్ది ఆలస్యం అయింది. ఎందుకంటే ఈ ప్రాసెస్ అంతా లెంతీగా మూడు పార్టీల నుండి బ్యాలెన్స్ చేసుకొని పదవులు ఇవ్వడానికి 15 నెలలు పట్టింది. కాబట్టి ఏ కార్యకర్త ఏ నాయకుడు కూడా బాధపడాల్సిన అవసరం లేదు. అప్పుడే మన కవిత గారు చెప్పినట్టు మన అట్లూరి శ్రీనివాస్ గారు ఇక్కడే ఉన్నారు. పైన ఎవరైతే అగ్రనాయకులు కలిసిమెలిసి ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలో ఒక ఉన్నత స్థానంలో ఉంచవలసిందిగా ప్రజలు మంచి మ్యాండేట్ ఇచ్చారు. కాబట్టి ప్రభుత్వం ఎంత కష్టపడుతుంది, మన ముఖ్యమంత్రి గారు ఆర్మీసలో ఎక్కడ కృష్ణమ్మ ఎక్కడ కుప్పం తలుచుకుంటేనే ఇదంతా ఒక ప్రపంచంలోనే ఒక అద్భుతాలు. అంటే మొన్న మన ముఖ్యమంత్రి గారు ప్రారంభించారు సుజల స్రవంతి నీరు కుప్పంలో ఆఖరి చెరువుకి దాకా నీళ్లు తేవడం అంటే అంత ఆషామాషి కాదు. మన ప్రభుత్వం వచ్చింది అంటేనే అభివృద్ధి కోసమే ప్రజలు తెలుగుదేశానికి ఓటేస్తారనే విధంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. నేను ఈ బ్యాంక్ చైర్మన్ ఎన్నుకునే క్రమంలో అప్పుడే చెప్పినట్టు జనసేన పార్టీ కవిత గారు మాకు కూడా ఒక అవకాశం కల్పించవచ్చు కదా అని అడిగారు. అయితే కొన్ని కారణాల వల్ల వారిని అడిగిన తక్షణం ఒక మాట అయితే చెప్పాను. నేను కొత్తగా వచ్చే రాజకీయాల్లోకి పార్టీ పట్ల చాలామంది అనేక రకాలుగా వైఎస్ఆర్ పార్టీ మూలంగా దెబ్బతిన్నారు, ఆర్థికంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు. వారందరికీ నేను అవకాశం కల్పించాలి అని రిక్వెస్ట్ చేస్తే నిన్న కావచ్చు, ఇవాళ కావచ్చు, మెంబర్షిప్తోనే సర్దుబాటు చేసుకున్నారంటే పైన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు ఎలాగైతే కలిసిమెలిసి వెళ్తున్నారో అలాగా చిత్తూరులో కూడా ఇరు పార్టీలు మనతో కలిసిమెలిసి వస్తున్నారు. కాబట్టి మనకి ఎక్కడా కూడా గొడవలు లేకుండా మొత్తం మూడు పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు. రానున్న ఇంకా 3.5 సంవత్సరం కూడా ఇలాగే ఎటువంటి ఆటంకాలు లేకుండా మీ సహకారంతో ఈ చిత్తూరు ప్రజలకి అభివృద్ధికి కావాల్సిన అన్ని సంక్షేమాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, కలిసిమెలిసి మనం చేయాల్సిందిగా ప్రజలు మనకి మ్యాండేట్ ఇచ్చారు. కాబట్టి నేను మీ దగ్గర నుండి అది ఆశిస్తున్నా. ఇప్పుడే మా పార్టీకి సంబంధించిన ఈ కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్లో ఒక బాబురెడ్డి అనే వ్యక్తికి ఇచ్చాము. ఆయన కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ పదవిని తీసుకోలే. ఇప్పుడు జనసేనకు ఒకటి ఇచ్చాం కాబట్టి బీజేపీ వారికి కూడా ఒకటి ఇస్తాను. దాంట్లో ఎవరికి అభ్యంతరం లేకపోతే శ్రీనివాసుని ఎన్నుకుంటాం. ఎందుకంటే చురుగ్గా ఉంటాడు అన్ని కార్యక్రమాల్లో. నాలెడ్జ్ ఉన్న వాళ్ళు బ్యాంకుకు ఉంటే ఆ బ్యాంక్ సెక్టర్, బ్యాంక్ రంగం కూడా అభివృద్ధి చెందుతుంది. నేను వచ్చిన తక్షణం ఈ Chittoor cooperative town bank limited ఎప్పుడు రిజిస్టర్ అయిందని చూసా. 22/4/1907, అంటే 22 అంటే 4. సంస్థ ఆపరేషన్స్ కూడా 31న ఇది ఉమ్మడి రాష్ట్రంలో 59వ రిజిస్టర్ కాబడింది. అంటే 31/8/1907లో, అంటే రెండు కూడా నాలుగో సంఖ్య వచ్చింది. సో నాకు కొంచెం న్యూమరాలజీ పైన, ఆస్ట్రాలజీ పైన కొంచెం పట్టుంది. ఈ టౌన్ బ్యాంక్ అన్ని నష్టాల్లో ఉన్నాయి. ఆల్ కోఆపరేటివ్స్, షుగర్ కోఆపరేటివ్స్ చూస్తే నష్టం వచ్చి మూసేశారు. ఇంకా చాలా కోఆపరేటివ్స్ అన్నీ కూడా మూతపడ్డాయి, ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు దేశంలోనే. కానీ మన చిత్తూరు కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ లాభాల్లో ఉంది అంటే అది ప్రారంభించిన దినము, అది స్టార్ట్ అయిన రెండు కూడా, అంటే ప్రారంభోత్సవం వచ్చి 22, ఈ సొసైటీగా యాక్ట్ కింద 31న, అంటే 31 అంటే 4, 22 అంటే 4, 4 సంఖ్య రాహు. రాహు దేనికి సూచిక అంటే ఫైనాన్స్కి. సో ఈ చిత్తూరు కోఆపరేటివ్ బ్యాంక్ ఎంత బాగుంది అంటే ఆ స్థాపించిన దినము, ఆ స్థాపించిన వ్యక్తులు, వారిని కూడా ఒకసారి ఈ సందర్భంగా తలుచుకుంటూ మంచి చేతులతో మంచిగా ప్రారంభించిన బ్యాంక్ని నా ఉద్దేశంలో కాండ్ర రమేష్ నాయుడు గారు ఇంకా చక్కగా దీన్ని ముందుకు తీసుకెళ్ళి, ఇంకా మన వాళ్ళందరూ చాలామంది బెంగళూరులో పోయి బాగా ఎదిగి కోట్ల కోట్ల ఎగ్జాంపుల్ ఇక్కడే మన చంద్రప్రకాష్ అన్న ఉన్నాడు. నిన్న చెప్తున్నాడు 1997లో ఏఎంసీ చైర్మన్గా ఉన్నప్పుడు రైతులు ఎక్కువ ఉన్నారంట. అంటే అప్పుడు ఈయన కూడా రైతే.
మా అన్న దొరబాబు అన్న అయితే 50 ఎకరాల రైతు. అంటే రైతులుగా మనమందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది రైతు కుటుంబాలే. మరి నేనైతే చిన్న రైతు కుటుంబం, మాకు 6 ఎకరాల భూమి ఉండేది. కాబట్టి ఈ రైతులంతా కూడా ఊరు కాని ఊరు పోయి ఈరోజు ఒక మంచి స్థానానికి వచ్చినాము అంటే అది మన తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం. భగవంతుడు చిత్తూరులో పుట్టించాడు. ఎందుకంటే ఇటు బెంగళూరు, చెన్నై పోయిన ఏ ఒక్కడు కూడా చెడిపోలే. అయితే ఎక్కడో పోయి బాగుపడి డబ్బు సంపాదించుకొని భార్య పిల్లలు పెళ్ళాం బిడ్డలు అనకుండా తిరిగి ప్రతి ఒక్కరూ కూడా చిత్తూరుకు వచ్చి నేను అవ్వచ్చు, ఇప్పుడు మా చంద్రప్రకాష్ అన్న కావచ్చు, ఇంకా అనేక మంది ఇంకా కూడా వస్తారు. ఎందుకంటే మేము చాలా ఇన్స్పిరేషన్. నన్ను చూసిన ప్రతి ఒక్కరికి మనసులో కోరిక కలిగింది, మేము కూడా మా ఊరు పోవాలి, ఊర్లో ఇల్లు కట్టాలి, రాజకీయం చేయాలి అని. నాకు చాలా సంతోషం. చాలామంది చెప్తా ఉంటారు, జగన్ నిన్ను చూసినాక మాకు కూడా చిత్తూరుకు రావాలని ఉందని. నేను మీ అందరి తరపున బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు, అమెరికా కావచ్చు, హైదరాబాద్లో ఉండే వాళ్ళు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, లేదా ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, సాఫ్ట్వేర్ రంగంలో ఉండేవారు కావచ్చు, మీరందరూ వచ్చి మన చిత్తూరు పట్టణంలో అనేక అవకాశాలు ఉంటాయి. 2 నేషనల్ హైవేలు వచ్చినాయి, ఓల్డ్ హైవేస్ ఉంటాయి, ట్రైన్ ఉండదు. ఇప్పుడు రానున్న రోజుల్లో బుల్లెట్ ట్రైన్ రాబోతుంది. కుప్పంలో ఎయిర్పోర్ట్ ఉంది, తిరుపతిలో ఎయిర్పోర్ట్ ఉంది, కడపలో ఎయిర్పోర్ట్ ఉంది, అనంతపూర్లో ఎయిర్పోర్ట్ ఉంది, ఇక్కడే పక్కలో ఉన్న వేలూరులో కూడా ఎయిర్పోర్ట్ రెడీ అవుతూ ఉంది. మన చుట్టూ ఎయిర్పోర్ట్లు, హైవేలు, రోడ్స్ కనెక్టింగ్ బాగుంది. మీ అందరి బంధువులు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, ఎవరెవరైతే బాగున్నారో వారందరినీ రమ్మనండి. మంచి అవకాశాలు ఉన్నాయి. మన ఊరిని మనమే అభివృద్ధి చేసుకుంటాం. కాబట్టి మీ అందరి ద్వారా ఈరోజు ఎన్నికైన ఈ టౌన్ బ్యాంక్ మెంబర్స్ మరియు చైర్మన్ని మీ అందరి తరపున మరొకసారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారికి ఏమన్నా సలహా సూచనలు కావాల్సి వస్తే పాత వాళ్ళు ఎవరైతే పని చేసినారో, అంటే ఆల్రెడీ డైరెక్టర్గా పనిచేసిన వ్యక్తికి చైర్మన్ పదవులు వస్తాయి అని అప్పుడేగా మా కవితమ్మ చెప్పినట్టుంది. సో ఖచ్చితంగా నాకు ఏ పదవి లేకపోయినా మా ముఖ్యమంత్రి గారు నన్ను ఎమ్మెల్యేగా చిత్తూరుకి చేశారు. ఇదొక్క ఎగ్జాంపుల్ చాలు. ప్రతి ఒక్క కార్యకర్త పదవి ఉంటేనే నాకు రేపు ఏదో వస్తుంది అనుకునేది తప్పు. ఏ పదవి లేకపోయినా పార్టీకి నిజాయితీగా నిస్వార్థంగా పనిచేసినాము అంటే అధిష్టానంతో పాటు నేను గుర్తించి ఖచ్చితంగా వారికి మంచి స్థానాన్ని కల్పిస్తా. All the best once again to Chittoor cooperative town members and chairman. All the best. Thank you.
ఎన్నుకోబడిన అధ్యక్షులు రమేష్ గారు, అదేవిధంగా సురేష్, నందకుమార్ వీళ్ళందరూ కూడా జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున, రాష్ట్ర పార్టీ తరఫున కూడా వాళ్ళందరికీ కూడా నేను మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ టౌన్ బ్యాంకుకు చాలా పెద్ద చరిత్ర ఉంది. 1907లో అంటే సుమారు ఒక 93, ఇది ఒక 25, 115, 120 ఏళ్ళు చరిత్ర కలిగిన బ్యాంక్ ఇది. దీంట్లో నాకు తెలిసి అప్పుడు ప్రభాకర్ నాయుడు టౌన్ బ్యాంక్ చైర్మన్గా ఉన్నప్పుడు సుమారు 4 బ్రాంచీలు కూడా నేనే కూడా దగ్గర నుండి తీసుకురావడం జరిగింది. ఈ రోజు ఉండే గిరింపేట బ్యాంకు, దర్గా బ్రాంచు, ఇది కాకుండా షుగర్ ఫ్యాక్టరీలో ఎంప్లాయీస్ కోసం కూడా ఒకటి పెడితే వాళ్ళు ఎఫ్డీస్ కూడా చేస్తామన్నారు. దానికి కూడా ఒక బ్రాంచ్ కూడా ఏర్పాటు చేయడం కూడా అప్పుడున్న మరి సర్కార కమిషనర్ బలేరావు గారు మరి అందరూ కూడా శాంక్షన్ చేయడం కూడా జరిగింది. మరి చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్న బ్యాంకులో కొన్ని అవకతవకలు జరిగిన తర్వాత అది 35Aకి వచ్చింది. మళ్ళా ఒక 3 ఇయర్స్ అయినాక 35Aని కూడా రద్దు చేసి బ్యాంకుని లాభాల బాటలో నడుపుతూ ఉన్నారు. నాకు తెలిసి ఇప్పుడు కూడా 1 కోటి రూపాయల దాకా లాభం ఉంది అనుకుంటాను. కోటి రూపాయల దాకా లాభంలో నడుస్తూ ఉంది. తప్పకుండా ఈ బ్యాంకు ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ ఏమంటే, విశాఖపట్నం టౌన్ బ్యాంక్ వాళ్ళు చిత్తూరులో కొంగాడిపల్లిలో వచ్చి ఓపెన్ చేశారు. అదే మనం కూడా అక్కడ కానీ చేసి ఉంటే బాగుండేది. వాళ్ళు కోఆపరేటివ్ బ్యాంకు అక్కడ ఉండే వాళ్ళు ఎత్తుకొచ్చి ఇక్కడ ఓపెన్ చేశారంటే ఇక్కడ వాళ్ళకి ఆ బిజినెస్ ఉంది. రమేష్ నాయుడు తప్పకుండా ఏడైనా తప్పకుండా వైజాగ్ వాళ్ళు ఎత్తుకొచ్చి ఇక్కడ చేశారు. వాళ్ళకి ఎంత టర్న్ ఓవర్ ఉంది, ఎందుకు ఇక్కడికి వచ్చారో తెలుసుకొని మనం కూడా ఒక్కొక్క ఏరియాలో ఇప్పుడు గిరిపేటలో ఒకటి, సంతపేటలో ఒకటి, కొంగాడిపల్లిలో ఒకటి, ఇట్లా ఎక్కడ అవసరం ఉంటే ఆ బ్యాంకులు ఓపెన్ చేసి తప్పకుండా కూడా ఎక్కువ ఎఫ్డీలు కూడా చేయాల్సిన అవసరం ఉంది. నాకు తెలిసి ఇంతకుముందు ఆ బ్యాంకుని ఏర్పాటు చేసినప్పుడు ఇనానిమస్గా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూర్చొనే మనం అంతా కూడా సెలెక్ట్ చేయడం కూడా జరిగింది. దాంట్లో డిపాజిట్ దారుల్ని ముఖ్యంగా వాళ్ళైతే బ్యాంకును రక్షిస్తారనే ఉద్దేశంతో డిపాజిట్ దారుల్ని 6 మందిని పెట్టి మిగిలిన వాళ్ళని మన పార్టీ వాళ్ళు కూడా పెట్టి చేయడం కూడా జరిగింది. ఆ విధంగా డిపాజిట్ వాళ్ళకు కాన్ఫిడెన్స్ కలిగించాల్సిన బాధ్యత ఈ కమిటీ పైన ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా దాన్ని మరి పార్టీకి మంచి పేరు తెస్తూ, చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడ ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా మంచి పేరు తెస్తూ మేమందరం కూడా మీ ముందు ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ విరమించుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
నూతన పాలవర్గానికి అందరికీ నమస్సుమాంజలు. అదేవిధంగా స్టేజ్ దిగువ హాల్లో కూర్చున్న మహిళా మనులకు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అదేవిధంగా బీజేపీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. కాండ్ర రమేష్ కెపాసిటీ గురించి అందరికీ బాగా తెలుసు.
బాగా ఏమనుకుంటే చేయగల శక్తి ఉండేవాడు. దాన్ని వాళ్ళ టీం కూడా మంచి మార్గంలో ఒకప్పుడు ప్రభాకర్ నాయుడు ఉండేవాడు చైర్మన్గా, చాలా మంచి వ్యక్తి, చాలా గొప్ప వ్యక్తి. కానీ రాజకీయాల వల్ల ఆయన్ను ఏదో తప్పుడు మనిషి, ఆయన ఏదో బ్యాంకును దోపిడీ చేసినాడు, దొంగతనం చేసినాడు అనేసి కాంగ్రెస్ నాయకులు కూడా ఆయన పైన లేనిపోని కేసులు గీసులు పెట్టి నమోదు చేసి ఆయన ఇబ్బంది పెట్టడం జరిగింది. కానీ నిప్పు లాంటి మనిషి, ఎందుకంటే మాకు రాజకీయ జ్ఞానం ఉంది, మొదటి నుంచి చూస్తున్నాం. ఆయన చాలా వ్యక్తి, కాఫీలు టీలు కూడా బ్యాంకుకు పోతే ఎప్పుడైనా సరే జోబు నుంచి ఖర్చు పెట్టేవాడు. ఏ రోజు బ్యాంకు రూపాయలు 10 రూపాయలు కూడా ముట్టని వ్యక్తి. అటువంటి వ్యక్తి బాగా అభివృద్ధి చేయాలన్నప్పుడు ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. బయట వ్యక్తుల దగ్గర మనకు డిపాజిట్స్ టౌన్ బ్యాంకులు ఎక్కువ ఇస్తారు. వాటిని అంతా కూడా కలెక్ట్ చేసి 100 కోట్ల పైన డిపాజిట్స్ కూడా చేసిన ఘనత ఆ మేనేజ్మెంట్కి దక్కింది. ఆ డబ్బును వేరే ప్రైవేట్ బ్యాంకులు ఇవ్వాలా ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం. ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారమే ఫస్ట్ వేరే బ్యాంకులు హైదరాబాద్ అంతా మంది కంబైన్డ్ స్టేట్ అప్పుడు బ్యాంకులు ఇవ్వడం జరిగింది. ఆ బ్యాంకుల్లో తిరిగి ఈ బ్యాంకు కట్టని దానివల్ల అది కొంత ఆ టైంలో మన బ్యాంకు ఒడిదుడుకులు కూడా చేసుకొనింది. ఆ ఒడిదుడుకుల వల్లనే మళ్ళా దాన్ని ఏం చేసినారంటే ప్రభుత్వం అప్పుడు అదే సాగ్గా అదే పూచికత్తు కూడా మనకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ప్రభాకర్ నాయుడిని వాళ్ళ టీం నందిని వాళ్ళ డైరెక్టర్లు కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది అనేసి. ఎందుకంటే ఇవి చేస్తాను మీకు తెలియజేస్తానంటే ఒక తెలుగుదేశం పార్టీ సంబంధించిన సానుభూతి పరుడికి అప్పుడు అంత అన్యాయం జరిగింది. కానీ ప్రభాకర్ నాయుడు వాళ్ళ బ్యాచ్ వాళ్ళ టీం కూడా చాలా మంచి టీం అని మీకు జనాలకు, ఓటర్లకు, ఆ మెంబర్లకు తెలియాలనే ఉద్దేశంతో ఆ సబ్జెక్ట్ మాట్లాడడం జరిగింది. కాబట్టి కాండ్ర రమేష్ నాయుడు గారు కూడా డిపాజిట్స్ కావచ్చు, మనం ఇచ్చే డబ్బులు బయట మన క్రెడిట్స్ అప్పులు ఇచ్చేది కానీ బ్యాలెన్సింగ్ చేసుకునేట్టుగా, ఏదో ఎక్కువ డిపాజిట్ చేసి మళ్ళీ కలెక్షన్ ఇబ్బంది ఇవన్నీ వస్తాయి కాబట్టి ఆ బ్యాలెన్సింగ్ చేసుకుని ఆ టీం కూడా బ్యాంక్ అభివృద్ధికి, పార్టీ అభివృద్ధికి బాగా తోడ్పడాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎమ్మెల్యే గారు కూడా అత్యంత ఉత్సాహంతో, ఎందుకంటే నేను ఒక రోజు తిరిగిన నిన్నంత ఎండలో వాటిలో కూడా తిరిగేటప్పుడు చాలా ఇబ్బంది వచ్చా, కానీ నిర్విరామంగా నియోజకవర్గం అభివృద్ధికి, మనుషుల యొక్క అభివృద్ధికి, పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్నారు. దాంట్లో ఒకటి రెండు ఒడిదుడుకులు ఉండొచ్చు, ఎవరో మంచి చెడ్డ వీళ్ళు వాళ్ళు లేని పని చెప్పేది, ఇవి అవి ఉండేది చెప్పేది కూడా ఉంటాయి. అటువంటి వల్ల కొంచెం మనం పార్టీ కూడా చిన్న చిన్న ఇవి జరగచ్చు. కాబట్టి కార్యకర్తలు అనేవాళ్ళు, నాయకులు అనేవాళ్ళు ఎమ్మెల్యే దగ్గర పోయినప్పుడు కానీ, ఆ పిఎల్ దగ్గర పోయినప్పుడు, ఇంకొకటి దగ్గర పోయినప్పుడు కానీ అందరూ కూడా కలిసికట్టుగా ఉండే ఉద్దేశాలనే వాళ్ళకి చెప్పాలా, అందరూ కలిసికట్టుగా ఉండే పనులే వాళ్ళకి చెప్పి చేయించుకోవాలా. ఎందుకంటే గ్రామంలో వాళ్ళకి తెలియదు, ఏ కార్యకర్త వచ్చినా మనం పనిచేయాలని ఆత్రంగా ఉంటారు. పనిచేసేలా మన కార్యకర్తలు వచ్చిన మన దగ్గరికి వచ్చిన రిక్త హస్తాలతో ఉత్త చేతులతో పంపించకూడదు అనేసి వాళ్ళ ఉద్దేశం, సదుద్దేశంతో ఎవరిపైన కూడా వాళ్ళు ఫోన్ చేస్తారు, ఇంకొకటి చేస్తారు. అది మనం దాన్ని మిస్యూజ్ చేస్తారు చాలా మంది కూడా. ఆ మిస్యూజ్ చేయకుండా ఇప్పుడు మండల పార్టీగా యాక్టివ్గా ఉండొచ్చు, గుడిపాల మండల పార్టీ కూడా యాక్టివ్, చిత్తూరు రూరల్ మండల పార్టీ యాక్టివ్, టౌన్ కూడా యాక్టివే. అన్ని కూడా వాళ్ళ స్వహస్తాలతో వాళ్ళ ద్వారానే ఈ కమిటీలన్నీ కూడా నిర్మించబడినాయి, నియమించబడినాయి. కాబట్టి అన్ని కూడా కమిటీల ద్వారానే పనులు చేసి పెడితే ఫ్యూచర్లో మన పార్టీకి ఎటువంటి డోకా లేదు. ఎందుకంటే ఐదారు మంది లీడర్లు ఐదారు విధాలుగా చెప్పి ఆడ ఒరిజినల్ కార్యకర్తకు ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి కాబట్టి, ఎందుకంటే ఇది ఈ మీటింగ్ కూడా మన కార్యకర్తలు ముఖ్యమైన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇవి కూడా మనం చర్చించుకోవాల్సి అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ మాకు పట్టం కట్టినారు. ఇంతకు ముందు మాకు కూడా ప్రభుత్వం కానీ మార్కెటింగ్ చైర్మన్గా చేసి, దాని ముందు మండల ప్రెసిడెంట్ కాబట్టి ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్గా చేసి ఉండొచ్చు. మేమంతా కూడా బ్రహ్మాండంగా మాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాం. ఈ రోజు ఇక్కడ హాల్లో పిలుచుకొని మాట్లాడటం నాకు చాలా గర్వంగా ఉంది. రాష్ట్రంలో జిల్లా పరిషత్ హాల్లో మీటింగ్ హాల్ ఇటువంటిది ఎక్కడా లేదు. ఇంత బాగా బడ్జెట్ లేకపోయినా, డబ్బులు లేకపోయినా ఎంతో కార్యకర్తల సహాయంతో, అప్పుడున్న ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జ్ సహాయంతో మనం ఏది చెప్తే అది జరుగుతా ఉంది, ఏది చెప్తే అది చేస్తా ఉంది. ప్రభుత్వం కానీ నాయకులు కానీ కోఆర్డినేషన్లో 14 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు, ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఏకతాటిపై ఒకటిగా కూర్చొని పెట్టుకొని కూడా ఇటువంటివంతా జిల్లాలో చేసేదానికి ఆస్కారం ఏమంటే టీం, తెలుగుదేశం పార్టీ టీం అంత జిల్లాలో ఒకటిగా ఉండింది కాబట్టే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినామని తెలియజేస్తూ, ఈరోజు మన ఎమ్మెల్యే గారు ఎంత హుషారుగా, ఎంత చక్కగా పనిచేస్తున్నాడు, ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాడు అంటే చేస్తున్నాడు. కానీ నాలాంటి స్వార్థపరులు కొందరు ఒకరు ఇద్దరు నలుగురు ఉండొచ్చు. ఆ ఇమేజ్ మసక పెట్టేదాన్ని కూడా చూసేదానికి ఆస్కారం ఉంది. దానికి మీ కష్టానికి తగిన ఫలితం ఉండాలంటే అటువంటి వాటికి మీరు ఆస్కారం ఇవ్వకుండా నిప్పు లాంటి మనిషి మాదిరిగా ఉండాలా, ఉంటారనేసి కూడా ఉండాలని. నేను ఎందుకంటే సీనియర్ కార్యకర్తగా 82 నుంచి పనిచేస్తున్న పార్టీ, 82, 82, 82 జిల్లాలో మొట్టమొదటి వ్యక్తి నేను. నాకు తెలిసి నా సమకాలీకులు 90% చనిపోయినారు, 10% ఉన్నారు అంతే. కాబట్టి ఆ రోజు నుంచి పార్టీ పని చేస్తున్నాను కాబట్టి పార్టీ శ్రేయస్సు, మేము ఏది మాట అన్నా ప్రతి మాటకు, ప్రతి వాక్యానికి, ప్రతి అక్షరానికి కూడా దానికి అర్థం ఉంటుంది. పార్టీ అభివృద్ధి తప్ప వేరే వ్యక్తిగత అజెండాలు ఉండదనేసి ఈ సందర్భంగా.